హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో వచ్చేసి పూజ వ్లాగ్ అనమాట, మినీ వ్లాగే. సో ముందుగా ఈ మధ్య బాగా ఇలాగా డిజైన్ వేస్తున్నారు కదా, సో అలా ట్రై చేద్దామని చూశాను. పెద్ద డిఫరెన్స్ అయితే ఏం అనిపించలేదు, అంటే ఆ డిజైన్ డిఫరెన్స్ కానీ అట్లా ఏం లేదనమాట, నార్మల్గానే ఉంది. సో ఇంకా మామూలుగా ఇంకా బొట్లు పెట్టేసుకొని మొత్తం చేసేసాను. అండ్ పూజ కూడా చాలా సింపుల్గానే చేసుకున్నాను. నాకు కొంచెం హెల్త్ కూడా సరిగా లేదనమాట. నా వీడియోస్ చూసుంటే వాయిస్ డిఫరెన్స్ మీకు అర్థమయ్యే ఉండుండిద్ది. అండ్ కొంచెం చికాకుగా కూడా అనిపించింది ఎందుకో, అందుకోసమని చెప్పి ఇలాగ పెట్టేసుకుందాం అనుకున్నా. ఇంకా ముగ్గు కూడా ఇలాగ ఈ స్టెన్సిల్తోనే వేసేసాను అనమాట, ఫాస్ట్గా అయిపోతుంది. అండ్ మా టైల్స్ మీద అంత కనపడదు, సో ఇలా అయితేనే కొంచెం కనిపిస్తుందని వీటితో వేసేసాను. అండ్ రెండు సైడ్స్ కూడా ఇలాగ ఏనుగులు వేసేసాను అనమాట. ఇంకా బోర్డర్స్ కానీ ఇంకా అవేమి వేయలేదు. నార్మల్గానే నేను ఫ్రైడే నిమ్మకాయ పెడతాను పసుపు కుంకుమ పెట్టి. అయితే ఇవాళ ఉప్పు కూడా పెట్టి పెట్టాను అనమాట. కొంచెం మెంటల్గా ఫిజికల్గా రెండింటిగా కొంచెం హెల్త్ సరిగా అనిపించలేదు, సో అందుకోసం అని చెప్పేసి ఇలా పెట్టుకున్నా అనమాట. మనకి ఏదైనా ఇంట్లో కానీ లేకపోతే అట్లా నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా అవి కూడా పోతాయి. సో అలా పెట్టుకొని ట్రై చేయండి మీరు కూడా. మాకైతే ఇక్కడ వర్షాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. సో కంటిన్యూస్గా పడుతూనే ఉన్నాయి. సో దానివల్ల ఏంటంటే కొంచెం ఫంగస్ లాగా రావటం, ఏది చూసినా అట్లానే అనిపిస్తుంది అనమాట. సో ఆ చికాకు కానీ ఇంకా అలాగా కొంచెం ఇదిగా అనిపిస్తుంది. సో మొత్తం అంతా కూడా సాంబ్రాణి వేసేసుకొని ఇంకా ఇలాగ చేసేసుకున్నాను. అండ్ పూజ కూడా పెద్ద ఎక్కువ కూడా ఏం చేయలేదన్నమాట. మామూలుగా ఫ్రైడే రోజు ఎలా చేసుకుంటామో అట్లానే చేశాను కొంచెం. నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం చేసుకుందాంలే అని చెప్పేసి ఇదిగోండి ఇవి అష్టోత్తరం పూలు, ఇవి జర్మన్ సిల్వర్ అని చెప్పాను కదా, ఇవి కూడా తీసుకున్నాను నేనైతే. ఇంక ఇక్కడ అష్టోత్తరం కూడా చదువుకుంటున్నాను అనమాట. అండ్ ఇక్కడ చూసారు కదా, వరాహి అమ్మవారిని కూడా ఇలాగే ఉంచేసాను నేనైతే. కొంతమంది అయితే తీసి అంటే మళ్ళా నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పుడు అప్పుడు పెట్టుకోవచ్చు అనని అలా కొంతమంది పెట్టుకుంటారు. దేవుడి గుట్లో కూడా కొంతమంది పెట్టుకోవచ్చు అని చెప్పేసి అన్నారనమాట. నేనైతే ఇంకా దేవుడి గుట్లోనే ఉంచేసి ప్రతిరోజు పూజ చేసుకుంటున్నాను. ఇవైతే పూలు మనం కౌంట్ చేసే పని కూడా ఉండదు కదా, కరెక్ట్గా వన్ నాట్ ఎయిట్ ఉంటాయి. వన్ నాట్ ఎయిట్ మనం మనకు ఒకవేళ మంత్రం అవి చదవటం రాకపోయినా కానీ ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ వేసేయచ్చు కదా. సో అందుకోసం అని చెప్పి బాగా యూజ్ అవుతాయని నేను ఇవి తీసుకున్నాను. ఒక్కొక్కసారి పూలు కూడా సరిగా దొరకవు అనమాట మాకు. ఇప్పుడు మల్లెపూలు సీజన్ అయినా కానీ ఓన్లీ గుండు మల్లెపూలే దొరుకుతాయి, నార్మల్వి అయితే దొరకవు. కానీ నార్మలే బాగుంటాయి కదా. అండ్ అవి కూడా ప్రైస్ ఎక్కువే ఉంటాయి. అసలు నార్మల్ ఇంకా మనకి గులాబీ చామంతులు అయితే అసలు చాలా రేర్ అనమాట. ఇంకా మామూలుగా ఇంటి దగ్గర ఉండే పూలు అవే కోసుకొని వాటితోనే చేసుకుంటాం. కనీసం నైవేద్యం చేయడానికి కూడా నాకు అసలు ఓపిక లేదనమాట.
ఇంకా అందుకని చెప్పి నైవేద్యం కూడా ఏం చేయలేదు, నార్మల్గా పాలు అవే పెట్టుకున్నాను. ఫిజికల్ హెల్త్ బాగాలేదనుకోండి కొంచెం వెంటనే తగ్గిపోద్ది, లేకపోతే ఒక వన్ ఆర్ టూ డేస్కి అయిపోతుంది. కానీ మెంటల్ హెల్త్ సరిగా లేదు అనుకోండి అసలు చాలా ఇదిగా అనిపిస్తుంది. సో కాన్సన్ట్రేషన్ చేయలేకపోతాం దేనిలో అయినా. ఇక్కడ పూజ దగ్గర కూడా అంతే. నేను ఈ పూజ అంతా ఒకసారి చూడండి, చూసిన తర్వాత ఇందులో అసలు నేను ఒకటి వెలిగించడం కూడా మర్చిపోయాను. అదేంటి అనేది కామెంట్ చేసి చెప్పండి మీరే. నాకు లాస్ట్లో గుర్తొచ్చిందనమాట. సరే అని చెప్పేసి ఇంకా లాస్ట్లో వెలిగించేసాను. అండ్ ఇంకా అష్టోత్తరం అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నైవేద్యంగా నేను పాలు ఒక్కటే పెట్టేశాను, పాలు పంచదార వేసేసి పెట్టేశాను. అండ్ ఇవాళ పూజ స్టార్ట్ చేసేటప్పుడు అన్నపూర్ణేశ్వరి దేవుని కూడా పెట్టుకుందాం అనుకున్నాను, అసలు అది కూడా గుర్తులేదనమాట. ఇంకా లాస్ట్లో గుర్తొచ్చింది. మా అత్త కాశీ వెళ్ళిందనమాట, సో తీసుకొచ్చింది వచ్చేటప్పుడు. ఇదిగోండి అన్నపూర్ణేశ్వరి దేవి ఇలా వస్తుంది. అయితే దీన్ని ఎలా పెట్టుకోవాలి అంటే కొంచెం బియ్యం వేసుకొని ఇంకా అమ్మవారిని పెట్టుకోవాలన్నమాట. అండ్ ఈ శారీ కూడా మా అత్త తీసుకొచ్చింది కాశీ నుంచి. సో ఇది కూడా ఇంకా దేవుడి దగ్గర పెట్టేసాను అనమాట. అండ్ దాంతోపాటు మనకి కాశీ వాటర్ ఉంటాయి కదా, గంగా, ఇది కూడా ఇంక ఇవి పూజలోనే పెట్టుకోవాలి. మా ఇంట్లో ఎలానో శివలింగం ఉంటుంది కాబట్టి చిన్నది దాని దగ్గరే పెట్టేశాను ఈ వాటర్ అయితే. నెక్స్ట్ ఇంకా అమ్మవారిని అయితే ఇలా ప్లేట్లో ప్లేట్తో పాటు వస్తుందన్నమాట. ఇంక ఇప్పుడైతే ఈ శారీ కూడా పెట్టేశాను. పెట్టి దీన్ని బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని నెక్స్ట్ వీక్ ఎప్పుడైనా కట్టుకోవచ్చులే అని చెప్పేసి. నెక్స్ట్ తర్వాత ఇక్కడ అమ్మవారిని పెట్టుకుంటున్నాను అనమాట. ముందుగా ప్లేట్ పెట్టుకొని దానిలోకి కొంచెం రైస్ వేసుకోవాలి. బియ్యం ఉంటాయి కదా, కొంచెం బియ్యం తీసుకొని ఆ ప్లేట్లో వేసేసుకోవాలి. వేసుకొని తర్వాత ఆ అమ్మవారి ప్రతిమ ఉంది కదా, ఆ ప్రతిమ కూడా పెట్టుకోవాలి. అసలు షైనింగ్ అయితే ఎంత బాగుందంటే నాకైతే భలే అనిపించింది. ఒక బంగారం కానీ అసలు మెరు మెరుస్తుంది కూడా, చాలా మెరుస్తుంది. కొత్త ఎలానో షైనింగ్ ఉంటాయి కానీ మరి ఇంత షైనింగ్ కానీ లేకపోతే ఒక జీవం ఉంటే ఎలా ఉంటుంది అన్నట్లు అనిపించింది నాకైతే. ఎందుకో షైనింగ్ కానీ అట్లా బాగా అనిపించింది. ఇంకా తర్వాత ఇలా పూలు పెట్టేసుకొని పూజ చేసేసుకోవటమే. రోజు మనం మామూలుగా పూజ ఎలా చేసుకుంటామో అట్లా పెట్టేసుకోవటమే. అసలు చూడండి ఇలా పూజ అక్కడ పెడుతూనే ఉన్నాను, ఓ పక్క నుంచి ఆ నల్ల చీమలు వస్తూనే ఉన్నాయి. ఆ నల్ల చీమల్ని సరే ఏదైనా చేద్దాము అని పెడదామనుకుంటే మా హస్బెండ్ అస్సలు ఒప్పుకోరనమాట. నల్ల చీమలు మంచిదంట అని చెప్పేసి అంటారు. అండ్ పెట్టగానే వచ్చేస్తాయి ఎందుకో మరి అని చెప్తే నమ్మరు. ఒక వన్ వీక్ కరెక్ట్గా అట్లా వరుసగా వస్తూ ఉన్నాయన్నమాట చీమలు. ఏదో వీడియోలో కూడా చూసారంటే నల్ల చీమలు వస్తే మంచిది, కొంచెం ధనం ఇవన్నీ బాగుంటాయి అది ఇది అని చెప్పేసి అన్నారని. అయితే ఒకరోజు ఏంటంటే అసలు రాలేదన్నమాట చీమలు ఏం లేవు. అయితే మా హస్బెండ్ ఏం చేశారంటే ఆ కార్నర్లో కొంచెం పంచదార, ఈ కార్నర్లో కొంచెం పంచదార అట్లా వేశారనమాట.
వేసిన రోజే బిల్లు వచ్చేసింది. సో అంటున్నారనమాట, చూడు ఇన్ని రోజుల నుంచి బిల్ రాలేదు, ఇవాళ చీమలు రాగానే వచ్చినాయి అని చెప్పేసి. అది ఎంతవరకు నిజం అనేది అయితే నాకు తెలియదు కానీ కానీ అలా జరిగిపోయిందనమాట. అంతే అండి ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.